అందరు మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇవాళ అయితే ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. తొలి ఏకాదశి మేము మా తెలంగాణలో ఆకాశ పండుగ అని అంటాం. ఈ ఆకాశ పండుగ రోజు, ఇది మొదటి పండుగ కాబట్టి మొదటి పండుగ రోజు మేము ఏదన్నా ముక్కుడు పెట్టి, పొయ్యి మీద ముక్కుడు పెట్టి మేము అప్పాలు చేస్తాం. ఇది మొదటి పండుగ కాబట్టి దీంతో, ఈ పండుగతోని అన్ని పండుగలు స్టార్ట్ అవుతాయి మనకు. అందుకనే ఇవాళ నేను మీకు కట్టెల పొయ్యి మీద మంచిగా గారెలు చేసి చూపిస్తాను. పండుగ రోజు ఏదన్నా ఈ గారెలు కానీ పూరీలు కానీ ఏది కానీ పొయ్యి మీద ముక్కుడు పెట్టి అప్పాలు కాలవాలి మేము. మా తెలంగాణలో ఉన్న ఇది ఒక సంప్రదాయం. మీరు కూడా చేసుకుంటారు. మాకైతే ఇది మాకు తెలిసినంత వరకు మా తెలంగాణలో అయితే ఇట్లా చేసుకుంటాం మేము. ఆకాశ పండుగ, ఆకాశ పండుగ అని అంటాం మేము. సరేనా? ఇవాళ అయితే నేను గారెప్పాలు చేస్తాను. ఈ గారెప్పాలు నేను ఎట్లా చేస్తాను అనేది మీకు చూపెడతా. బియ్యం పిండి, 2 కిలోల బియ్యం పిండి. 2 కిలోల బియ్యం పిండికి ఇగో చెంచాతోని 3 చెంచాల కారం ఎత్తానా. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కసపిస దంచిన, దీన్ని అక్కముక్క దంచిన నాలుగే పచ్చిమిరపకాయలు. జీలకర్ర, ఎల్లిగడ్డలు పొట్టు తీసి మంచిగా జీలకర్ర, ఎల్లిగడ్డలు దీన్ని ముద్ద నూరిన. ఈ చెంచాతోని 3 చెంచాల ముద్ద ఎత్తానా. ఉప్పు చెంచాతోని 4 చెంచాల ఉప్పు ఎత్తానా. ధనియాలు, చటాకని ధనియాలు, వీటిని పగలగొట్టిన వీటిని రెండు వక్కలు చేసుకోవాలి. రెండు వక్కలు చేసుకొని వేసుకుంటేనే మంచిగుంటుంది ధనియాలు. కమ్మగా ఉంటుంది ధనియాలు గారెలు వేసుకుంటే. ఇగో షాట్లో పోసుకొని పట్టి చేసుకోవాలి. 300 గ్రాముల పల్లీలు ముందుగానే వేయించి వీటిని పొట్టు తీసి రాసిన మంచిగా. పావు కిలో నువ్వులు, పావు కిలో నువ్వులు ముందుగానే వీటిని గాలిచ్చి కడిగి ఆరబోసిన. గిట్లా పొడి పొడిగా ఉండాలి ఎప్పుడు కానీ మనం అప్పాలు చేసుకునేటప్పుడు పచ్చి అప్పటికప్పుడే గాలిచ్చుకొని ముద్ద ముద్ద వేసుకోవద్దు. మనం సకినాలల్లో కానీ గారెల్లో కానీ అవి నూనెలో కాలేటప్పుడు అవి పచ్చి కాబట్టి డిబుల్లు అని పేలుతుంది, నూనె అంతా మీద వెళ్తుంది. కొంచెం పొడి పొడి కావాలి, కొద్దిగా ఘాటుకు ఆరబోసుకోవాలి నువ్వులు. మనం పావు కిలో నువ్వులు ఎత్తానా. కల్జమాకు, కల్జమాకు ఇక మనం కొద్దిగా అంత ఎక్కువ వేసుకున్నా కమ్మానే ఉంటుంది. ఇక మరి మనం ఎంత వేసుకుంటే ఇక అంత, ఇక దాన్ని బట్టి అంత వేసుకోవాలి, గారెలకు సరిపోయే అంత వేసుకోవాలి కల్జమాకు వేసుకున్నా. ఇక దీన్ని ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి.
పిండి అంతా మంచిగా కలిపిన. ఇప్పుడు ఇలా కొన్ని వేడి నీళ్ళు పెట్టిన పొయ్యి మీద. వేడి నీళ్ళు పోసుకోవాలి. వేడి నీళ్ళు ఎందుకు పోసుకోవాలి అంటే కొత్త బియ్యం అయితేనో వేడి నీళ్ళు అవసరం లేదు మనకు. ఈ అప్పాలు చేసుకుంటే రేషన్ బియ్యం అయితేనే మంచిగా వస్తాయి. రేషన్ బియ్యం కూడా కొద్దిగా కొన్ని రోజులైన బియ్యం అయితే, పాత బియ్యం అయితే కొద్దిగా పొసి పొసి ఉంటుంది పిండి. అందుకనే మన కొత్త బియ్యానికి అయితే వేడి నీళ్ళు అవసరం లేదు. పాత బియ్యం రేషన్ బియ్యం అయినా కూడా కొద్దిగా వేడి నీళ్ళు పోసుకుంటే మంచిగా వస్తాయి అప్పాలు. వేడి నీళ్ళు పోసుకుంటే ఇది వేడి ఉంటుంది కాబట్టి చల్లారేదాకా మనం గంటెతోని కలుపుకోవాలి. కొంచెం చల్లారినాక మంచిగా నీళ్ళు పోసుకుంటే చేయితోని మంచిగా ముద్ద పిసుక్కోవాలి. ఇట్లా పిసుక్కోవాలి మంచిగా, మంచిగా పిసుక్కోవాలి ఇది. మళ్ళీ వేరే ఇంత గిన్నెలు వేసుకొని ఇంత నీళ్ళ పని చేసుకుంటా పిసుక్కుంటే మంచిగా ఉంటుంది. మంచిగా దిగొచ్చింది పిండి. సరేనా? ఇక నూనె కాలింది, అప్పాలు ఎత్తాను ఇప్పుడు. మా పిల్ల చేస్తుంది అప్పాలు, నేను కాలుస్తాను. మంచిగా నూనె పోసుకోవాలి అప్పాలు చేసినప్పుడు. నూనె మంచిగా ఉండాలి అప్పాలకు. కొద్దిగా కొద్దిగా నూనె పోస్తే అప్పాలు మంచిగా కాలాయి. పొయ్యి కింద మంచిగా కాలుతున్నాయి, కాలినాయి కూడా అప్పాలు. పొయ్యి కింద మంట మంచిగా ఉంటే దబ్బ దబ్బ కాలుతాయి అప్పాలు. అయిపోయినాయి గారెలు అయితే మొత్తం కాల్చుడు అయినాయి. లాస్ట్ వాయి కూడా కాల్చిన, దించిన. ఇక మూకుడు దించి కింద పెట్టాలి. ఇక మంచిగా వచ్చినాయి గారెలు. మీరు కూడా ఇట్లా చేసుకోండి. నేను చేసిన గారెలు మీకు నచ్చేది ఉంటే మంచిగా కొలతల ప్రకారం చేసుకోండి. మంచిగా తగ్గుతుంది. ఇట్లా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అప్ప. సరేనా మరి? ఈ అమ్మకైతే లైక్ చేయండి.